Rebel star Prabhas పెద్దమ్మ రాజకీయ అరంగేట్రం బీజేపీ నుంచి జరుగుతుందా అంటే అవుననే సమాధానం వస్తుంది. 2022లో కృష్ణంరాజు చనిపోయే నాటికి బీజేపీలోనే ఉన్నారు. ఆయన రెండుసార్లు ఎంపీగా గెలిచారు. ఆయన బీజేపీ తరపున కేంద్ర మంత్రిగా వాజ్పేయి కేబినెట్లో చేరి పలు శాఖలను నిర్వహించారు. తర్వాత ప్రజారాజ్యంలో చేరిన చివరికి తిరిగి కమలంగూటికే చేరుకున్నారు. కృష్ణంరాజు రాజకీయ జీవితంలో పదవులు కానీ కీలక పరిణామాలు కానీ బీజేపీతోనే జరిగాయి. ఇక ఆయన కుటుంబంతో బీజేపీ జాతీయ నాయకత్వం కూడా టచ్ లో ఉందని చెబుతారు. మరోవైపు prabhas బాహుబలి సినిమాతో పాన్ ఇండియా స్టార్ అయిపోయారు. దాంతో ఆయన క్రేజ్ ను కూడా బీజేపీ గమనిస్తుంది. ఈ నేపథ్యంలోనే టీడీపీ ఎంచుకున్న నరసాపురం సీటుని ఏరి కోరి బీజేపీ తీసుకుంటోందని అంటున్నారు. ఆ సీటు నుంచి prabhas పెద్దమ్మ కృష్ణంరాజు సతీమణి అయిన shyamala devi ని ఎంపీగా పోటీ చేయిస్తారని చర్చించుకుంటున్నారు. ఇటీవల నరసాపురం పార్లమెంట్ పరిధిలోని మొగల్తూరులో భారీ ఉచిత వైద్య శిబిరాన్ని shyamala devi నిర్వహించారు. అయితే ఆమె వైసీపీలో చేరతారని అప్పట్లో ప్రచారం సాగింది. కానీ ఆమె బీజేపీ ద్వారానే ఎంపీగా పోటీ చేస్తారు అన్నది లేటెస్ట్ టాక్. shyamala devi పోటీ చేస్తే ఆటోమేటిక్ గా prabhas ఫ్యాన్స్ అంతా ఫుల్ సపోర్ట్ చేసే అవకాశం ఉంటుందని భావిస్తున్నారు. దాంతో పాటు కూటమికి కూడా అది బాగా ఉపయోగపడుతుందని చెబుతున్నారు. మొత్తానికి టీడీపీ నుంచి నర్సాపురం ఎంపీ సీట్ను తీసుకొని బీజేపీ పక్కాగా గెలిచే సీటుగా దాన్ని తీసుకోబోతుందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఈ సీటుని 2014లో బీజేపీ గెలుచుకుంది అని అంటున్నారు. అదేవిధంగా బీజేపీకి ఈ సీటు సెంటిమెంట్ అని చెబుతున్నారు. దీంతో ఇక్కడి నుంచి రెండోసారి ఎంపీగా పోటీ చేయాలని చూస్తున్నారు YCP rebel MP Raghuramakrishnamraju. TDP చేతిలో ఈ సీటు ఉంటే రఘురామకే ఛాన్స్ అని అంటున్నారు. కానీ అది బీజేపీ తీసుకుందని, ఆ పార్టీ కృష్ణంరాజు సతీమణిని పోటీ చేయించాలని చూస్తోందని బీజేపీ వర్గాలు అంటున్నాయి. మొత్తం మీద చూస్తే నర్సాపురం ఎంపీ సీటు ఈసారి రాజకీయంగా సంచలనం రేపేలా ఉంది. కృష్ణంరాజు సతీమణి పోటీ అంటే కూటమి పెద్దలు కూడా ఓకే అంటారు. ఆ పరిధిలోని అసెంబ్లీ సీట్లను గెలుచుకోవడానికి అవకాశం ఉంటుందని వారు కూడా గ్రీన్ సిగ్నల్ ఇస్తారని చెబుతున్నారు.